Iran supreme లీడర్ను హతమార్స్తేనే యుద్ధానికి ముగింపని నేతన్యాహు కీలక వ్యాఖ్యలు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య రోజురోజుకు యుద్ధం తీవ్రతరమవుతున్న వేళ ఇరు దేశాల మధ్య మిస మిసైళ్లతో విరుచుకుపడుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఇరు దేశాల ప్రజలు ఆందోళనగా ఉన్నారు. మరోవైపు ప్రపంచ దేశాలు ఈ యుద్ధాన్ని నిశ్చితంగా పరిశీలిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్ ప్రధాన ప్రధాని నేతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని హతమార్స్తేనే యుద్ధం ముగిస్తుందనేసి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఇరాన్ యుద్ధం గురించి పలు విషయాలను మాట్లాడారు. టెహ్రాన్పై అల్ అవీవ్ చేస్తున్న దాడులను ఆయన సమర్థించారు. ఇరు దేశాల మధ్య సంఘర్షణను పెంచకంటే త్వరగా యుద్ధాన్ని ముగించేందుకు లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని చంపేందుకు ఇజ్రాయెల్ పథకం రచించిందని, అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అల్ ట్రంప్ టెల్ అవీవ్ ప్లాన్ను తిరస్కరించాడని కథనాలు వచ్చాయి. అలా చేయడం వల్ల ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య పరిస్థితి దారుణంగా తయారవుతుందని, అందుకే ట్రంప్ వీటో చెప్పినట్లు చేసినట్లు మీడియాలో కథనాలు వెలువడ్డాయి. దీనిపై నేతన్యాహు స్పందిస్తూ అలా చేసే సంఘర్షణ మరింత పెరగదని, యుద్ధం త్వరగా ముగుస్తుందనేసి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ రోజు రోజుకి అస్థిరపరిచే శక్తిగా మారిందనేసి నేతన్యాహు వ్యాఖ్యలు చేశారు. చాలా ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఇరాన్ అస్థిరపరిచే శక్తిగా మారింది. అర శతాబ్దంగా ఇరాన్ పాలనతో ప్రతి ఒక్కరూ భయపడే ప్రతి ఒక్కరూ భయపడే విధంగా సంఘర్షణ వ్యాపించిందని, సౌదీ అరేబియాలోని అరామ్కో చమురు క్షేత్రాలపైన దాడులు జరిగాయి. ఈ ప్రాంతంలో ఉగ్రవాద వ్యాప్తి, విధ్వంసం, వ్యవస్థలను విచ్ఛిన్నం చేయడం, బలహీనపరచడం లాంటి పెరిగి పెరిగిపోయాయని నేతన్యాహు అన్నారు. ఇరాన్ అణు లక్ష్యాలను ప్రపంచానికి ప్రపంచానికి ప్రమాదకరమని నేతన్యాహు అభివర్ణించారు. మేము కేవలం మా శత్రువుతో మాత్రమే యుద్ధం చేయడం లేదు. వారు ఇజ్రాయెల్కు అమెరికాకు మరణం అనే నినా మరణం అనే నినాదాలు చేస్తున్నారు. మేము సైతం వారి దారిలోనే నడుస్తున్నాం. ఇది త్వరలోనే అమెరికాకు కూడా చేరుతుంది. ఇరాన్ చేపట్టిన శాశ్వత యుద్ధంను అడ్డుకోవడానికి ఇజ్రాయెల్ చర్యలు చేపట్టింది. ఇరాన్ చేపట్టిన శాశ్వత యుద్ధం ప్రపంచాన్ని అణువి అణ అణువిపత్తు వైపు నెడుతుంది. అయితే ఈ దురాక్రమణను అంతం చేయడం, దుష్ట శక్తులను ఎదిరించి పోరాడడం ద్వారా ఇజ్రాయెల్ దాన్ని అడ్డుకుంటుందని నేతన్యాహు స్పష్టం చేశారు. మరోవైపు ఇరాన్ ఇరాన్లో అణు కార్యక్రమం శాస్త్రవేత్తలను లక్ష్యంగా చేసుకొని వారిని హిట్లర్ అని హిట్లర్ అణుబృందంగా నేతన్యాహు పోల్చాడు. వారితో ప్రపంచానికి పెనుముప్పు ఉందన్నారు. ఈరోజు టెల్ అవీవ్, రేపు న్యూయార్క్ కావచ్చని అభిప్రాయపడ్డారు. ఈ అభిప్రాయం మేరకు ఇరాన్లో ఇరాన్ను దృష్టిలో పెట్టుకొని అమెరికానే తొలి లక్ష్యం తొలి లక్ష్యమని చెప్పుకొచ్చారు. అలాగే మరోవైపు ఇరాన్ దౌత్య చర్యలను నేతన్యాహు తోసిపుచ్చారు. అవి తప్పిదారి పట్టించేలా ఉన్నాయనేసి అన్నారు. వారు అబద్ధాలు, మోసాలతో నకిలీ చర్చలను కొనసాగించి అమెరికాను ఇరకాటంలో పెట్టాలనుకుంటున్నట్లు తెలిపారు. ఇరాన్ ఉద్దేశంలో ఇజ్రాయెల్కు ఇజ్రాయెల్కు ఖచ్చితమైన నిఘా ఇరాన్ ఉద్దేశాలపై ఇరాన్కు సారీ ఇరాన్కు ఉద్దేశాలపై ఇజ్రాయెల్కు ఖచ్చితమైన నిఘా ఉందన్నారు. ఇరాన్ పెంచుతున్న క్షిపణుల తయారీ, అణు కార్యక్రమం కేవలం ఇజ్రాయెల్ మాత్రమే ముప్పు కాదని, అరబ్ దేశాలు, యూరప్, అమెరికా లాంటి దేశాలకు కూడా ముప్పే అనేసి వెల్లడించారు. ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచినందుకు అమెరికాకు అధ్యక్ష అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కొన్నిసార్లు దుష్ట శత్రువును దుష్ట శత్రువుకు వ్యతిరేకంగా పోరాడాలి. దాన్ని అమెరికా ప్రజలు సహజంగానే అర్థం చేసుకుంటారు. అమెరికా అధ్యక్షుడు సైతం దాన్ని అర్థం చేసుకున్నారు. అందుకు అండగా నిలబడ్డారు అందుకే అండగా నిలబడ్డారని నెతన్యాహు స్పష్టం చేశారు. మరోవైపు Iran leader Iran supreme leader ఖమేనీని అధికారులు సురక్షిత ప్రాంతానికి తరలించినట్టు సమాచారం. ఈశాన్యలో ఈశాన్య టెహ్రాన్లోని అండర్ గ్రౌండ్లో బంకర్ అండర్ గ్రౌండ్ బంకర్లోని ఖమేనీ కుటుంబంతో కడు ఖమేనీ కుటుంబం కుటుంబంతో కలిసి తలదాచుకున్నట్టు విశ్వసనీయ వర్గాలు సమాచారం. అంతర్జా అంతర్జాతీయ మీడియాలో పై విధంగా వార్తలు వెలువడ్డాయి. ఒక Iran supreme Iran supreme leader Khamenei మరియు అతని కుటుంబ సభ్యులు కూడా ఈశాన్య టెహ్రాన్లో అండర్ గ్రౌండ్ బంకర్లో తలదాచుకున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి.